దేవుడు తన కార్యాలు మొదలుపెట్టాడు ఎన్ని నాళ్ళని కన్నీళ్ళని అలా చూస్తూ కాఠిన్యంగా నిన్ను దాటిపోయేవాడు కాదాయన నువ్వు ఆయన ఎంతో ప్రేమించావు ఆయనకు తెలుసు ఆయన ఎంతో విశ్వసించావు ఆయనకి తెలుసు ఆయన మీద పూర్తిగా ఆనుకున్నావు ఆధారపడ్డావు ఆయనకు తెలుసు ఎన్నోసార్లు జీవితం మీద విరక్తి పుట్టినా ఆయన ఉన్నాడు అనే ఒకే ఒక్క విశ్వాసంతో ఒకే ఒక్క మాటతో చాలాసార్లు నీ ఆలోచనలను మార్చుకున్నావు అది తెలుసు ఆయనకి ఎంతగా ఆయన మీద అనుకుని ఆధారపడి ఆయన ప్రేమించి హత్తుకున్న నిన్ను ఆయన చెయ్యి వదలగాక వదలడు ఒక రకంగా చెప్పాలంటే ఈ శ్రమానుభవాలన్నీ నువ్వు నేను మనం అనుభవించే ఈ శ్రమానుభవాలన్నీ అనేక మంది కొరకు వస్తాయమ్మా ఒక్క మాట గ్రహించండి మీరు దేవుని పిల్లలారా నాకు ఎందుకో ఈరోజు ఏం దేం చెప్పగొద్ది దేవుని పరిశుద్ధాత్మ ప్రేరణతో ఈ ఒక్క మొక్క మీకు చెప్పాలనిపించింది చెప్తున్నాను నేను ఈ ఒక్క మొక్క వినండి మనకు దేవుని పిల్లలుగా మనకి క్రీస్తు రక్తంలో కడగబడిన పరిశుద్ధులుగా ఉన్న మనకి దేవుడు అనుమతించేటువంటి శ్రమలు మనకు నష్టాలుగా కష్టాలుగా కనపడతాయి కానీ మీకు తెలుసా అనేక మందికి అవి లాభంగా మారతాయి మన శ్రమలు